హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను Lakshmi. Welcome to my gardening channel Thotamali. ఈరోజు మన మొక్క గులాబీ మొక్క. మన వీడియో గులాబీ మొక్క గురించి అండి. గులాబీ మొక్కను ఎలాంటి సాయిల్ మిక్స్లో కలుపుకోవాలనేది ఈరోజు మన వీడియో. లాస్ట్ టైము నేను మొక్కల కోసం నర్సరీకి వెళ్ళి ఒక వీడియో నేను చేశాను. అందులో చాలామంది నాకు మీరు మందార మొక్కలైనా రోజెస్ అయినా తెచ్చి నాటుకుంటారు కదా, ఆ సాయిల్ మిక్స్ ఏ విధంగా కలుపుకుంటారు వాటి గురించి ఒక వీడియో చేయమని అడిగారు. దానికోసం ఈరోజు వీడియో చేస్తానండి. ఈ మొక్కను చూసారా, ఇది కూడా నేను నర్సరీ నర్సరీకి వెళ్ళినప్పుడు చూపించాను మీకు. మనము రోజెస్ తెచ్చుకునేటప్పుడు ఈ విధంగా బాగా గుత్తులు గుత్తులుగా ఉండే పువ్వులు విడిగే రోజెస్ అయితే తెచ్చుకోండి, చాలా ఎక్కువగా ఫ్లవర్స్ వస్తాయి. ఇంకా ఈ సాయిల్ కూడా ఒకసారి మీరు గమనించండి ఎలా ఉందో. చెయ్యి దించుతుంటే అసలు దిగటం లేదండి, చాలా గట్టిగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసుకోవడం తీసుకొచ్చేటప్పుడు సాయిల్ లూజ్ లూజ్గా ఉంటే మొత్తం అంతా కూడా మొక్కలు పాడే అవకాశం ఉంటుందని బాగా బంకమట్టి ఉండే సాయిల్లో వీళ్ళు మొక్కను తీసుకొని ట్రాన్స్పోర్ట్లో తీసుకొస్తారు. మనము మొక్కను ఆ విధంగానే ఉంచుకుంటే ఇది ఎలా ఎలా ఉంటుందంటే ఈ బంకమట్టిలో వాటర్ అనేది కిందికి పోలేక బిగుసుకుపోయి మొక్క రా డ్యామేజ్ అనేది జరుగుతూ ఉంటుంది. మనకి తెలియదు అసలు ఏంటి మొక్క ఎందుకు చనిపోతుందా అని మనం ఆలోచించి దాని గురించి తెలుసుకునే లోపలే మొక్క చనిపోతుంది. అందువల్లనే ఏ మొక్కనైనా మనము తెచ్చుకొని నాటుకునేటప్పుడు సాయిల్ మిక్స్ని అయితే మీరు కంపల్సరీ మార్చేసుకోవాలండి. ఎలా ఏ విధంగా సాయిల్ మిక్స్ కలుపుకోవాలనేది కూడా నేను లాస్ట్ రెండు మూడు వీడియోల ముందు ఒకసారి చెప్పాను. ఈరోజు కూడా వీడియోలో చూపిస్తాను. సాయిల్ మిక్స్ తెచ్చుకొని కలుపుకొని తర్వాత వాటిలో ఎలా నాటుకోవాలనేది కూడా నేను మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను. ముందుగా మొక్కను తెచ్చి మనము మార్చుకోవాలి అనుకున్నప్పుడు ఆ మొక్కకు ఒకటి లేదా రెండు రోజులు మీరు నీళ్ళు ఇవ్వకండి. నీళ్ళు ఇవ్వకపోతే ఈ విధంగా మనము పండబెట్టేసి ఈ విధంగా పైన తట్టేస్తే చాలా ఈజీగా ఆ మొక్క అనేది బయటకు వచ్చేస్తుందండి. అంటే అది కంటైనర్కు అతుక్కొని ఉంటుంది. అతుక్కో ఉన్నది మనం ఈ విధంగా తట్టినప్పుడు పైన అది విడిపోతుంది. కంటైనర్ నుంచి మట్టి విడిపోయి చాలా ఈజీగా బయటకు వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత వాటి మట్టిని విడదీయకండి. విడదీయకుండా ఇలా ఒక కంటైనర్లో వేసేసి నీళ్లు పట్టేసేయండి. నీళ్లు పట్టేసి ఒక పది ఇరవై నిమిషాలు అలా ఉంచేసేయండి. వాటర్లో వేరు భాగం మాత్రమే ఒక పది ఇరవై నిమిషాలు నానబెడితే ఆ మట్టి అంతా కూడా విడిపోయి ఓన్లీ వేరు మాత్రమే బయటకి ఎలాంటి డ్యామేజ్ రాకుండా, ఎలా ఆ వేరుకి ఎలాంటి డ్యామేజ్ లేకుండా వేరు మాత్రమే బయటకు వస్తుంది. ఈ విధంగా పది ఇరవై నిమిషాలు దాన్ని పక్కకు ఉంచేసిన తర్వాత నేను మట్టి ఏ విధంగా కలుపుకోవాలో నేను చూపిస్తాను. సాయిల్ మిక్స్ ఎప్పుడు కూడా పొడి పొడిగా ఉండాలి. మూడు సీజన్లు అండి మనకి సంవత్సరంలో వచ్చేది. వర్షాకాలము, ఎండాకాలము, చలికాలము. ఈ మూడు సీజన్లో కూడా సరిపోయేటట్లు సాయిల్ మిక్స్ ఉండాలంటే మట్టి మిశ్రమాన్ని కరెక్ట్గా మనం తయారు చేసుకోవాలి. దానికి గార్డెన్ సాయిల్ థర్టీ పర్సెంట్. మీ ప్రాంతంలో ఎలాంటి మట్టి దొరికితే దాన్ని ఒక ముప్పై పా ముప్పై శాతం తీసుకోండి.
తరువాత బియ్య పొట్టు తీసుకున్నాను. మీ దగ్గర బియ్య పొట్టు ఉంటే బియ్య పొట్టు తీసుకోండి, లేదంటే కోకోపీట్ దొరుకుద్ది కదా, అదైనా తీసుకోండి. నేనైతే రైస్ హస్కు అంటే బియ్య పొట్టు తీసుకున్నాను. దీని తర్వాత కంపోస్ట్ తీసుకున్నాను. ఇవన్నీ కూడా thirty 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 ninety percent తీసుకున్నాను. ఈ కంపోస్ట్ కూడా అండి, మీ దగ్గర ఆవు పేడ ఉంటే ఆవు పేడ తీసుకోండి, కంపోస్ట్ ఉంటే కంపోస్ట్ యూజ్ చేయండి, లేదా మనకు ఆ మేకలేరు దొరుకుద్ది కదా, అది ఉన్నా కూడా తీసుకోండి. ఇవి thirty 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 ninety percent అయితే ఇంకా ten percent neem cake powder కొద్దిగా, ఇసుక కొద్దిగా, ఇవన్నీ కలిపి హండ్రెడ్ పర్సెంట్ నేను వేసి అన్నింటినీ బాగా కలిపేశానండి. ఇది ప్రైమరీ అనమాట. ఏ మొక్క అయినా కలుపుకోవడానికి ఇది ప్రైమరీ అనమాట. దీంట్లో ఏమున్నా లేకపోయినా ఇవి వేయటం ద్వారా మట్టి అనేది చాలా గుల్లగుల్లగా పొడి పొడిగా వస్తుంది. ఇంకా ఏ సీజన్లో అయినా అండి, వర్షాకాలమైనా ఎండాకాలమైనా లేదా చలికాలమైనా కూడా మొక్క చక్కగా ఈ ఈ ఈ మట్టి మిశ్రమంలో మీరు మొక్కను నాటితే చాలా చక్కగా బతుకుద్ది. నేను మందారం మొక్కలైనా సరే, ఇంకా మనకి ఇప్పుడు చామంతి సీజన్ వస్తుంది, చామంతులైనా కానీ రోజెస్ అయినా కూడా, అడీనియమ్స్ అయినా కూడా కానివ్వండి, దేనికైనా కరెక్ట్ సాయిల్ మిక్స్ ఇదే ప్రైమరీ ఇది అనమాట. దీనికి తర్వాత మనం ఇంకా అడిషనల్గా ఏమేమి కలుపుకుంటాము అనేది తర్వాత మీ ఇష్టము. మీ దగ్గర వేరే ఏమున్నా కూడా అవి కలుపుకోండి. నేను చూపిస్తాను చూడండి ఏం కలుపుకోవచ్చని. ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ ఇలాంటివన్నీ కూడా ఎండు తెగలు, వేరుకుళ్ళు ఇలాంటివన్నీ అండి, అంటే బ్యాక్టీరియల్ డిసీజెస్ రాకుండా ఉపయోగపడుతుంది. ఈ వామ్ పౌడర్ని మనము మొక్క నాటేటప్పుడు ప్రతిసారి ఏ మొక్క అయినా నాటేటప్పుడు మనము దీన్ని ఉపయోగించడం ద్వారా వేరు వ్యవస్థ అనేది బలంగా తయారవుతుంది. ఇంకా హ్యూమిక్ యాసిడ్, ఇది ఒక గ్రోత్ ప్రమోటర్. మొక్కల్లో న్యూట్రియంట్స్ అంటే మైక్రో న్యూట్రియంట్స్ ఏవైనా లోపాలు ఉంటే ఇది సరిచేస్తుంది. ఇంకా మొక్కల్లో ఇమ్యూనిటీ పెరగటానికి కూడా ఉపయోగపడుతుంది. ఇంకా నేను లాస్ట్ ఫైనల్గా ఎప్సమ్ సాల్ట్ను యూజ్ చేస్తున్నాం. ఎప్సమ్ సాల్ట్ అంటే మెగ్నీషియం సల్ఫేట్ అండి. మొక్క బుషీగా రావటానికి, ఫ్లవర్స్ ఎక్కువ రావడానికి ఇది మెగ్నీషియం సల్ఫేట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇంకా మొక్కను ట్రాన్స్ప్లాంట్ షాక్ నుంచి బయటకు రావడానికి కూడా ఉపయోగపడుతుంది. ట్రాన్స్ప్లాంట్ షాక్ అంటే మనం మొక్కను ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్లోకి మార్చాము, ఇంకా ఒక మట్టిలో నుంచి ఇంకో మట్టిలోకి మార్చాం కదా, మొక్క అనేది ట్రాన్స్ప్లాంట్ షాక్లోకి గురై ఉంటుంది. ఆ షాక్ నుంచి బయటకు వచ్చి నార్మల్ అవటానికి ఈ మెగ్నీషియం సల్ఫేట్ అనేది ఉపయోగపడుతుంది. ఇంకా కిరణజన్య సంయోగ క్రియ బాగా జరిగి ఆ మొక్క అనేది ఆ ఆహారాన్ని ఉత్పత్తి చేసుకోవటానికి కూడా ఈ మెగ్నీషియం సల్ఫేట్ అనేది ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఇవన్నీ కూడా ఎక్కువ ఎక్కువ ఇవ్వకూడదండి. టెన్ గ్రామ్స్ నుంచి ట్వంటీ గ్రామ్స్ ఆ మధ్యలో, అంటే మనం మట్టి ఎంత కలుపుకుంటున్నాము, ఎన్ని మొక్కలు కలుపుకుంటాము కలుపుకుంటున్నాము అనే దాన్ని బట్టి ఇవ్వాలి. ఒక మొక్క ఒక మొక్క అయితే ఫైవ్ గ్రామ్స్ అంతా సరిపోతుంది. ఇవన్నీ బాగా కలిపి ఇది ఒక మంచి ఫర్టిలైజర్ ఉన్న సాయిల్ మిక్స్, ఇంకా వెల్ డ్రైన్ సాయిల్ మిక్స్ రెండుగా రెండుగా కూడా ఉపయోగపడుతుంది. సాయిల్ మిక్స్ ఎప్పుడు ఫర్టిలైజర్ బాగా ఉండాలి, ఇంకా వెల్ డ్రైన్గా ఉండాలి. అన్ని సీజన్లో కూడా ఈ సాయిల్ మిక్స్ అనేది బాగా ఉపయోగపడుతుంది. మనము ఏ మొక్క తయారు చేసుకున్నా అండి ఈ soil mix best soil mix. ఈ మట్టిని మనం ఇప్పుడు మొక్కలకి ఇచ్చేసి మొక్కల్ని ఈ మట్టిలో నాటేస్తే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నాటే ముందు మనము పాటును కూడా చాలా చూసుకోవాలండి. సాయిల్ మిక్స్ ఒక్కటే మనకు ఉపయోగ ఇంపార్టెంట్ కాదు. ఇందు పార్ట్ చూసారా, కింద భాగాన ఎన్ని డ్రైనేజ్ హోల్స్ ఉన్నాయో. నామకే వాస్తాన ఒకటి రెండు డ్రైనేజ్ హోల్స్ పెట్టేస్తే అది సరిపోదు. ఏదైనా క్లోజ్ అయిపోయినాయండి తర్వాత పనికి రాకుండా మొక్క చనిపోతుంది. అందువలన డ్రైనేజ్ హోల్స్ చాలా ఎక్కువగా ఉండాలి. ఇంకా ఇందులో నుంచి మట్టి బయటకు పోకుండా మనం రాళ్ళు లాంటివి లేదా పీచు లాంటివి వేసి అడ్డం పెట్టేస్తే వాటర్ పట్టినా వాటర్ వెళ్ళిపోతుంది తప్పనిస్తే సాయిల్ అనేది ఇంకా అడ్డం పడుతుంది. ఇవన్నీ అడ్డం పడతాయి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక టూ ఇంచెస్ వరకు ఈ సాయిల్ని వేసేసి ఇంకా మొక్కను పెట్టేసేయండి. మొక్కను పెట్టి తర్వాత మొక్కను మట్టితో కప్పేసేయండి. ఇంకో విషయాన్ని కూడా మనం ఇక్కడ చూసుకోవాలండి. అదేంటంటే గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ మనం తెచ్చుకున్నప్పుడు గ్రాఫ్టింగ్ ప్లాంట్ ఎప్పుడూ కూడా కిందికి అంటే మట్టి కిందికి వెళ్లకుండా మనము చూసుకోవాలి. గ్రాఫ్టింగ్ పార్ట్ ఎప్పుడూ కూడా మట్టి కన్నా పైనే ఉండాలి. ఆ రకంగా మనము మొక్కను ప్లాంట్ చేసుకోవాలన్నమాట. అంటే మట్టిలో నాటుకోవాలి. ఈ గ్రాఫ్టెడ్ ప్లాంట్ మనకు తెలిసిపోతుంది, అక్కడ కవర్ లాంటిది చుట్టి ఉన్నారు కదా, దాన్ని బట్టి మనము తెలుసుకోవచ్చు. లేదంటే మనకు అక్కడ ఉబ్బినట్లు గ్రాఫ్టింగ్ చేసిన చోట మనకు తెలిసిపోతుంది. ఇక కర్ర సపోర్ట్ కూడా ఇచ్చాను, ఎందుకంటే మొక్క సైజు పెద్దగా ఉంది, ఇంకా పొడవుగా ఉండడం వల్ల గాలి ఏమన్నా పొర పొరపాటున వచ్చినా కూడా మొక్క పడిపోయే అవకాశం ఉంది. లైట్ వెయిట్ సాయిల్ మిక్స్ కదా, సో అందువలన మనము కర్ర సపోర్ట్ ఇచ్చాను. ఇంకా వ్యామ్ పౌడర్ని మట్టిలో కాకుండా ఇప్పుడు ఇస్తున్నానండి. అంటే ఇప్పుడు మొక్కను నాటుతున్నాం కదా, వేరుకు తగిలేటట్లు ఈ వామ్ పౌడర్ని మనం వేయటం ద్వారా ఆ మొక్కకి వేరు ద్వారా వచ్చే ఏదైనా ఫంగల్ డిసీజెస్ ఉన్నా కూడా ఈ వామ్ పౌడర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా వేరు వెల్ బాగా డెవలప్ అవడానికి కూడా ఉపయోగపడుతుంది. మొక్క నాటే ముందు వామ్ పౌడర్ని వేశాను. ఇది పద్ధతి అండి. మనము ఏ మొక్కనైనా నాటుకున్న నాటుకోవటానికి ఇది కరెక్ట్ పద్ధతి. మనం ఇప్పుడు రెయినీ సీజన్లో ఉన్నాము, సాయంత్రం వర్షం పడుతుంది కాబట్టి నేను వాటర్ ఇవ్వట్లేదు. వర్షం పడకపోతే మాత్రం కంపల్సరీ వాటర్ ఇచ్చేసేయండి. ఈ విధంగా నాటుకున్న తర్వాత వర్షం తగిలే చోట ఈ మొక్కను ఉంచాను. నైట్ బాగా వర్షం పడింది, ఒక త్రీ ఫోర్ అవర్స్ బాగా పడిందండి. సో వాటర్ నేను ఇవ్వకపోవటం అనేది మంచి పని అయింది. ఎందుకంటే వర్షపు నీటిలో నైట్రోజన్ రిచ్గా ఉండడం వల్ల ఏ మొక్కలైనా సరే ఇప్పుడు ఈ సీజన్లో నాటుకుంటే చాలా చక్కగా బతికిపోతాయి. ఇంకా పగులైతే బాగా ఎండ ఎక్కువగా ఉంది, అందువల్ల నేను ఈ మొక్కను తీసుకొని ఎండ లేకుండా ఉండే ప్లేస్లోకి మార్చాను. ఇవి చూసారా మందార మొక్కలు, వీటిని కూడా నేను వన్ టూ డేస్ బ్యాక్ నేను వీటిని నాటానండి. వీటి గురించి కూడా నేను ఇప్పుడు తెలియజేస్తాను. మొక్కను ఎప్పుడు ఎండలోకి తీసుకురావాలి అనేది కూడా మీకు తెలియజేస్తాను. మనము మొక్కలు నాటిన తర్వాత మొక్క ట్రాన్స్ప్లాంట్ షాక్లో గురవుతుంది కాబట్టి ఆకులన్నీ కూడా కిందికి వంగి వంగిపోయి ఉంటాయి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎండలో పెట్టకండి, నీడల్లో పెడితే చల్లదనానికి మొక్క బాగా రికవరీ అవుతుంది. చూసారా ఈ మొక్కలు రెండు ఆకులన్నీ కిందికి వేలాడి ఉన్నాయి. మనము నీడలో ఉంచితే చక్కగా మళ్ళీ మెల్లగా ఈ విధంగా మెల్లగా పైకి లేస్తాయి. ఈ విధంగా పైకి లేచిన తర్వాత మాత్రమే మీరు మొక్కల్ని ఎండలోకి తీసుకురండి.
అంతేకాని మొక్క షాక్లో ఉన్నప్పుడు ఆకులు కిందికి వడలిపోయినట్లు ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎండలోకి తీసుకురాకండి. మెల్లగా మొక్క రికవరీ అయ్యి ఈ ఆకులన్నీ పైకి ఈ విధంగా వచ్చిన తర్వాత మెల్లగా సెమీ షేడ్లోకి తీసుకురండి. తర్వాత షేడ్లో పెట్టండి. అది పది రోజులైనా పర్వాలేదు, ఒక వారమైనా పర్వాలేదు, లేదా రెండు రోజులైనా పర్వాలేదు. ఈ మొక్కలు చూసారా చక్కగా మళ్ళీ నా నార్మల్ స్టేజ్కి వచ్చేసినాయి. అందులోనే అందువల్లనే సెమీ షేడ్లోకి తీసుకొచ్చేసాను. ఇది ఈ రకంగా అండి మనం మొక్కల్ని నాటుకోవటము, నాటుకున్న తర్వాత కూడా ఏ రకంగా మనం ఎండలోకి తీసుకురావటం అనేది. ఇంకా మొక్కలకున్న ఫ్లవర్స్ అన్నీ కూడా తీసేసాను. ఇప్పుడు మొక్క నాటుకున్నాం కాబట్టి మొక్క డెవలప్మెంట్ అవ్వాలి, గ్రోత్ బాగా పెరగాలంటే దానికి ఉన్న ఫ్లవర్స్ అన్నీ తీసేయటం ద్వారా ఆ మొక్క గ్రోత్ అంతా కూడా, అంటే ఆ మొక్కకున్న ఎనర్జీ అంతా గ్రోత్ మీద చూపిస్తుంది. అది కాకుండా ఫ్లవర్స్ మీద మనము ఉంచకూడదు అనమాట. అందువల్ల ఈ ఫ్లవర్స్ అన్నీ తీసేసాను. ఫ్లవర్స్ కూడా ఇంకా రెండు మూడు రోజుల్లో వాడిపోయి రాలిపోయేటివే కదా, అదే మనము ముందే తీసేసుకున్నాం. ఈ రకంగా మనము ఈ మొక్కల్ని నాటుకోవటం అనేది, మట్టి మిశ్రమం ఏ విధంగా కలుపుకోవాలి, రిచ్ సాయిల్ మిక్స్ ఏ విధంగా కలుపుకోవాలి, ఇంకా వెల్ డ్రైన్ సాయిల్ మిక్స్ ఏ విధంగా కలుపుకోవాలి, నాటుకున్న తర్వాత మొక్కల్ని ఏ విధంగా ఎండలోకి తీసుకురావాలనేది కూడా ఈరోజు మీకు వీడియోలో తెలియజేశాను. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని నేను ఆశిస్తున్నాను. నచ్చితే ఒక లైక్, కామెంట్ ఇవ్వండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు హ్యాపీ గార్డెనింగ్. Bye bye.